తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
ఈ నెల పదిహేనవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా పాలంపేట రామప్పలో ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా క్యాంటీన్ ప్రారంభించిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి సీతక్క అనంతరం రామప్ప ఆలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుని శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని ఆలయ అధికారులకు చెప్పారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయ పరిసరాలు, పార్కింగ్ స్థలం పరిశీలించి శివరాత్రి పండుగ నిర్వహణలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Banoth Ravichander, Panchayati Raj state director Byreddy Rajasekhar Reddy, Kisan Congress party అధ్యక్షుడు గొల్లపల్లి రాజేందర్ గౌడ్, రామప్ప ఆలయ కమిటీ నూతన చైర్మన్ వెంకటాపురం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చెన్నోజు సూర్యనారాయణ, మండల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బండి శ్రీను, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు మామిడిశెట్టి కోటి, ఏటూరు నాగారం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇరసవడ్ల వెంకన్న, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరస్సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీమన్మహాదేవాయ నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. త్రయంబకవస్వాదే శ్రీమాన్ గోత్రోద్భవస్య బణగోత్రోద్భవస్య సమ్మయ్యానామధేయస్య సమ్మక్కానామధేయస్య సహ కుటుంబస్య సభాంధ కోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతరహితస్య సకల భువన సంరక్షక విచక్షణా దృష్టి ద్రోదానుగ్రహ కారక పార్వతీ పరమేశ్వర ముధ్యస్య పార్వతీ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వేదుస్థలే పుణ్యసుజాయమానైః ప్రమోదమాన.
బండారి సమ్మయ్య సమ్మక్క సహ భోజనం చేసి తీసుకొని పోవాలి. సరే అక్క, అందరు ఫొటోస్. ఇంకా ఇక్కడ అటు హైవే రోడ్ మీద కూడా ఏమన్నా ఉంటే ఒకటి వాళ్ళ సంఘం అధ్యక్షురాలు ఎవరు వాళ్ళతో.
అయితే పదమూడింటి ఆగినాయి. ఇల్లు వస్తానే అని ఏడు నెలల క్రితం చెప్పిండు. ఐదున్నర లక్షలతోటి మహిళ మహిళలకు మరి షాప్ పెట్టియడం జరిగింది. అందులో వాళ్ళు మనము నాలుగున్నర లక్షలు మన ప్రభుత్వం నుంచి బ్యాంక్ లింకేజ్ ద్వారా ఇప్పించడం జరిగింది. వాళ్ళు మరి నాలుగు లక్షలు పెట్టుకొని పెట్టుకుంటున్నారు. అందుకనే రామప్ప వచ్చేటువంటి భక్తులందరికీ కూడా మా మహిళలు పెట్టే ప్రతిదీ కూడా కల్తీ లేని ఆహారం, అమ్మ చేతి వంట. మేము ఫస్ట్ ప్రయోగం అంటే ప్రయత్నం చేసిందే ఎక్కడెక్కడో తిని కల్తీ నూనె కల్తీ ఫుడ్ కాకుండా మా మహిళలకు కూడా అందరూ చెప్తున్నా, మన ఇంట్లో మన పిల్లల కోసం ఎట్లయితే మంచిగా వండి పెట్టుకుంటామో ఆ రుచికరమైన ఆహారాన్ని ఇక్కడ షాపులలో కూడా ఇవ్వడం మూలంగా, హోటల్స్లలో మనం పెట్టుకునే బిజినెస్ల ద్వారా ఇవ్వడం మూలంగా వాళ్ళకు రుచి దొరుకుతుంది, ఆరోగ్యం ఉంటుంది, మీకు కూడా ఆదాయం వస్తుంది. మంచిది ఒక రూపాయి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కల్తీది నాలుగు రూపాయలు తక్కువ ఉన్నా తీసుకోవద్దు. మంచిది ఒక రూపాయి ఎక్కువ తింటే ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆయుష్ పెరిగితే నాలుగు రోజులు ఎక్కువ రోజులు బతుకుతారు. లేకుంటే ఈడ రేటు తక్కువ ఉంది అయినా కల్తీ నూనె కల్తీది ఉన్నదనుకో, వాళ్ళు తక్కువ చేసి నాలుగు రూపాయలు కూడా పెట్టుకున్నా ఆ డబ్బులు మళ్ళీ ఎక్కడో హాస్పిటల్లోనే ఖర్చు అవుతాయి. కాబట్టి ఇక్కడ చాలా సంతోషం. మన మన మండలంలో కూడా దాదాపుగా పన్నెండు యూనిట్లకు పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలతోటి ఇవి చేయడం జరిగింది.
స్టార్ట్ చేసి.
ఇవన్నీ కూడా గ్రామ సమైక్య సంఘాలు ఇవాళ సెర్పు నుంచి చేసే జీవనోపాధి కార్యక్రమాలు, ఇప్పపూ లడ్డు, బాంబు చికెను, చికెన్ బిస్కెట్లు, ఇస్తారాకులు, టిఫిన్ సెంటర్లు, కంగన హాలు, డైరీ పార్లరు, కొబ్బరికాయ షాపులు, కిరాణం షాపులు, పసుపు మరి కారపొడి, ఇన్ని రకాల బిజినెస్లతో పాటు ఇంకా అక్కడ లోకల్గా వాళ్ళకి ఏం అవకాశం ఉన్నా వాటిని ప్రోత్సహిస్తున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి చాలామందికి. అందులో మా మహిళా సంఘం సభ్యురాలు అయిందనుకోండి, ఆమెకు ఎదురుగా ఒక లక్ష రూపాయలు మనం పెట్టుబడి పెట్టిస్తాం. అయితే బయట పోతే వడ్డీలకు చక్కెర వడ్డీలు అవుతాయి. ఆమె ఇందిరమ్మ వచ్చింది, బేస్మెంట్ కట్టుకున్న తర్వాత మన ప్రభుత్వం బిల్లు ఇస్తుంది. ఎందుకంటే బిల్లు ఇచ్చినాక కూడా ఒక్కొక్కరు కట్టుకోలేక వాడుకుంటే అవి కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి బేస్మెంట్కి కూడా డబ్బులు లేనప్పుడు మన మహిళా సంఘాలకు మనమే మహిళా సంఘం సభ్యురాలకు మన మహిళా సంఘాల నుంచి మరి ఒక ఎదురు ఓ లక్ష రూపాయలు బదులిప్పిస్తున్నాం. సో ఇట్లా ప్రోత్సహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క మహిళ మహిళా సంఘంలో చేరడం ద్వారా ఆర్థిక బలం, అందరి బలం. ఈ అక్క చెల్లెలు ఉంటారు, అమ్మ పెద్దవాళ్ళైతే అమ్మలు, అమ్మలకు బిడ్డల్లాగా సంఘం సభ్యురాళ్ళు. కాబట్టి ఈ రకంగా ఇవన్నీ ప్రోత్సహిస్తున్నాం. అందుకనే మొట్టమొదటిసారి రామప్ప టెంపుల్ దగ్గర మనము ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా పెట్టినాం. దయచేసి అందరూ కూడా మహిళల్ని ప్రోత్సహించండి, మహిళలు స్వతహాగా ఎదిగేటువంటి బిజినెస్లు ప్రోత్సహించండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సేల్స్ చేసేటువంటి ఐటమ్స్ కొనండి, తద్వారా వాళ్ళని బలోపేతం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
నమస్కారాలు మా మహిళా సోదరిమణులందరికీ, మహిళా సంఘాల మండల అధ్యక్షురాలకి, జిల్లా కమిటీ సభ్యులకు, మరి రామప్ప పాలంపేట వివో గ్రూప్ లీడర్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. మరి మరొక రెండు రోజులలో శివరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్న సందర్భంగా మన యునెస్కో అవార్డు పొందినటువంటి రామప్ప దగ్గరికి, రామప్పలో రామప్ప గుడిలో ఉన్నటువంటి శివుడి పూజలకు లక్షలాది మంది భక్తులు వస్తున్న సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున రామప్ప టెంపుల్కు స్వాగతం, సుస్వాగతం. మరి రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో అద్భుతమైనటువంటి కట్టడంగా రామప్ప గుర్తింపు వచ్చినటువంటి టెంపుల్లో మరి అత్యంత భక్తి శ్రద్ధలతో శివ పూజలు జరుగుతూ ఉంటాయి, శివుడి పూజలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తూ ఈరోజు ఏర్పాట్లను కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. అన్నీ కూడా ఏర్పాట్లు సర్వం సిద్ధం చేయడం జరిగింది. అయితే మీకు అందరికీ తెలుసు, ఎక్కడ ఏ అవకాశాలున్నా మా మహిళలకు ఉపాధి కల్పించడమే మా ప్రభుత్వ ధ్యేయం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం. మీరు మొన్ననే చూసిర్రు, మరి మేడారంలో మేడారంలో దాదాపుగా మరి మహిళలందరికీ ఆరు వందల ఐదు వందల అరవై ఐదు మంది మహిళా సోదరి మనులకు మనము లోన్లు ఇప్పించి వాళ్లకు ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడి ఇచ్చడం జరిగింది. ఐదు వందల అరవై ఐదు షాప్స్ పెట్టుకోవడానికి వాళ్లకు ఆరు కోట్ల మూడు లక్షల పైన పెట్టుబడి ఇవ్వడం జరిగింది. అందులో ఆ మహిళల యొక్క మొత్తం వాళ్ళ పెట్టుబడి ఆరు కోట్లతో మొదలైతే వాళ్ళ పెట్టుబడి వాళ్ళ రాబడి చూసుకుంటే తొమ్మిది కోట్ల పదమూడు లక్షల రూపాయలు మా మహిళా సంఘాల వాళ్ళు ఈ ఐదు వందల అరవై ఐదు మంది సంపాదించుకోవడం జరిగింది. అంటే వాళ్ళ నికర ఆదాయం, వాళ్ళ పెట్టుబడి ఎంత పోగా మూడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు రావడం జరిగింది. అది ఎన్ని రోజులు? ఒక పదిహేను రోజులలో, పదిహేను రోజుల ముందు నుంచి షాప్స్ పదిహేను పది రోజులు, కొంతమంది వారం రోజులు, కొంతమంది ఆ నాలుగు రోజులు ఇందులో పెట్టుకోవడం జరిగింది. ఇందులో బొంగు చికెన్ హైలైట్ అయింది. ఇప్పపు లడ్డు కూడా, ఇప్పపు లడ్డు మరి కొండపర్తి గ్రామస్తులు, తాడువాయి మండలం కొండపర్ కొండపర్తి గ్రామస్తులు వాళ్ళు దాదాపు లక్షన్నర పెట్టడం జరిగింది. లక్షన్నర ఎనభై వేలు పెట్ట పెట్టుబడి పెడితే ఐదు లక్షల రూపాయలు ఆ వారం పది రోజులలో సంపాదించుకోవడం జరిగింది. ఇప్పపు లడ్డు అనేది వాస్తవానికి మన ప్రసాదం. సమ్మక్క సారలమ్మ తరంలో కానీ, మా చిన్న తరంలో కానీ తిని మంచిగా అంటే ఆరోగ్యంగా ఉండడానికి ఇప్ప పువ్వు లడ్డు ఎంతో ఉపయోగం. అందులో కల్తీ లేదు, లేదా వేరే ఏముండదు. ఇప్ప పువ్వుని తీసుకొచ్చి ఎండబెట్టి దాన్ని శుద్ధి చేసుకొని మరి లడ్డు చేసుకొని దాంట్లో బెల్లము, ఇప్ప పువ్వు, ఇప్ప పువ్వే తీయగుంటుంది, కొంచెం బెల్లము కొంచెం నువ్వుల పొడి కలుపుకొని చేసేది. ఇది సహజ సిద్ధంగా పండిన వాటితో చేస్తుంటాం. కాబట్టి ఇప్ప పువ్వు లడ్డు వాస్తవానికి మన ఆరోగ్య ప్రధాని ప్రధాయిని, ఆరోగ్యాన్ని కాపాడేటువంటిది. మేము మన మహిళా సంఘాలను ఇప్పుడు చూసేటువంటి మన దివ్యా దేవరాజన్ గారు, ఆమె కలెక్టర్గా ఉండే ఆదిలాబాద్లో, మరి అదేవిధంగా భద్రాచలంలో ఐటీడీఏ పీఓగా ఉండే. ఈ అడవి ప్రాంతంలో ప్రతి దగ్గర ఇప్ప చెట్టు ఉంది, ఇప్ప పువ్వు ఉంది. ఇది ఎండబెట్టి కొంత సారా చేసుకుంటే చేసుకుంటారు, లేకుంటే లేదు, అది కూడా వృధా అవుతుందని ఆమె ఆలోచన చేసి, వెనకట మా చిన్నతనంలో కుడుములు అనేది మా అమ్మ నాన్న ఇట్లా కుడుములు లెక్క చేసి దాన్ని మనం ఇప్పుడు లడ్డు అంటుంటాం బయట. అదంతా అందరూ ఆ తిండి తిన్నాం కాబట్టి ఈరోజు ఏ మందులు లేకుండా మంచిగా అప్పుడు అట్లాంటి తిన్న వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉంటారు. మే దివ్య గారు ఏం చేసిర్రు, మన సిఓ, మన మహిళా సంఘాలను చూసే సిఓ గారు, అరే దీన్ని లడ్డూలాగా చేసి అందరికి ఇవ్వాలని చేసి చూపిస్తే ఇప్పుడు జంగుబాయి ఫేమస్ అయిపోయింది అక్కడ. ఆమెకు హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఒక షాప్ కూడా ఇచ్చింది మేడం. ఆమె సీఈఓ మన మహిళా సంఘాలకు అయిన తర్వాత ఎస్హెచ్జి గ్రూప్స్ వాళ్ళు అమ్ముకుంటారు. ఇప్పుడు మనం కూడా మేడారంలో తీసుకొచ్చి ఇస్తే అందరు తీసుకున్నారు. మేము ఒక ప్రయోగం కూడా చేయడం జరిగింది. ఆదిలాబాద్కు నేను ఇన్ఛార్జికి మంత్రిగా ఉన్నప్పుడు ఆరు నెలల క్రితము మరి హాస్టళ్లలో, అంగన్వాడీ సెంటర్లలో కూడా ఇప్పపూ లడ్డు ఇచ్చి వాళ్ళ బ్లడ్ అంటే వాళ్ళ ఐరన్ శక్తి ఎంత పెరిగింది, ఎంత తక్కువ ఉండే అని చూసినప్పుడు డబల్ అయింది దాన్ని తిన్న తర్వాత. సో దాంతో ఇంకా మేము ఎక్కువ యూనిట్స్ కూడా పెట్టడం జరిగింది. అట్లనే ఇస్తారాకులు కూడా చాలామంది పారెటాకులు, అడవిలో దొరికే మోతుకాకులు అవి కూడా ఇంపార్టెంట్ వాస్తవానికి. అట్లాంటివి వెతికి అందులో తినడం మూలంగా కూడా కల్తీ ఉండదు. కాబట్టి ఇది కూడా మనము ప్రయోగం చేస్తూ చాలా చోట్ల ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఇప్పుడు ఈరోజు రామప్ప టెంపుల్లో ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మా మహిళల యొక్క ఆర్థిక అభివృద్ధికి ఏ అవకాశం వచ్చినా, ఏ బిజినెస్ వచ్చినా వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ చేయడం జరుగుతుంది.